Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీరామచంద్ర స్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. సారయశో విశాల శృతిసార దయార్ణవ రామచంద్ర నిన్ కూరిమి గొల్తు భక్తి రణకోవిద జానకి వల్లభా హరీ ధీరా శుభాకృతి వరద దివ్య మహోజ్వలమూర్తి ఈ దారుని తారకంబగును తావక నామమె మంత్రరాజమై భూరి పరాత్పరాగ సుగుణభూషణ దాశరథీ దయానిధి. భావము: శ్రీరామచంద్ర అపార యశస్వి వేద వినుత రణకోవిద ధీర శుభాకార దివ్య మహోజ్వలమూర్తి, నీ నామమే తారక మంత్రరాజమీ ధరణిలో. నిన్ను సర్వదా భక్తితో సేవించెదను. నన్ను బ్రోవవలసిన దగ్గర ప్రార్థించుచున్నాను. నమో శ్రీరామచంద్రాయ. స్వస్తి. శ్రీకృష్ణ పరమాత్మ సంస్తుతి శార్దూల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. గోపాల గోపాల యదువంశ పావన హరి గోవింద సేవించదన్ని పాదాబ్జయుగంబు భక్తి సతము నిస్తుల్య తేజోయుత నీ పాలంబడి తిను దయామయ ప్రభూ నిర్మోహ నారాయణ కాపాడంగదె కల్పభూజ వరద కైవల్య సంధాయక.
భావము: శ్రీకృష్ణ పరమాత్మ, యదువంశ పావన గోపాల గోవింద, సాటిలేని తేజస్సుతో ప్రకాశించు దివ్యమూర్తి ప్రభువరేణ్య నారాయణ కల్పద్రుమ మోక్షప్రదాత దయామయ శ్రీహరి, నీ పాదపద్మములను సర్వదా భక్తితో సేవించెదను. నన్ను సర్వదా కాపాడవలసినదిగా ప్రార్థించుచున్నాను. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. స్వస్తి.